Welcome to studio Yuva. ఈ మధ్య కాలంలో ఒక మంచి క్యూట్ లవ్ స్టోరీ చూసి చాలా కాలం అయింది. It's my personal opinion అనమాట. ఈవెన్ నాలాగే మీరందరూ కూడా ఒక క్యూట్ లవ్ స్టోరీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారని తెలుసు. సో మరి ఈరోజు మనతో పాటు ఉన్నారు బ్యూటిఫుల్ క్యూట్ లవ్ స్టోరీ తోటి మన ముందుకు వచ్చేస్తున్న మరువతరమ సినిమా టీమ్. సో వాళ్ళతో ఈరోజు మన చిట్ చాట్ అనమాట. Hi all.
Hello అండి.
Hi,
Hello.
Hi hi, all good.
ఎలా ఉన్నారు?
మీరు ఎలా ఉన్నారు?
All good, good. Very good.
నేను చాలా బాగున్నాను, thank you so much. So చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నారు ముగ్గురు కూడా.
ఓ thanks అండి. Cute.
So
You also look very cute with the dimple and also.
Yeah, you're very cute.
thank you so much.
Yeah.
So first of all నేను ట్రైలర్ చూసాను. నేను అర్థం చేసుకుంది ఏంటి అంటే ట్రైలర్లో లైక్ Athulya గారు, she is in love with you, she might fell in love with you, and then you might fell in love with Avantika. So this is what I understood, even the audience also. So story ఏంటి కొంచెం చెప్పగలరా?
అంటే కొంచెం కన్ఫ్యూజ్ ఏం అవ్వలేదా మీరు?
అదే.
అదే
So what is the confusion, మీరు క్లారిటీ ఇస్తారా?
అది కన్ఫ్యూజన్కి ఆన్సర్ కావాలంటే కంపల్సరీ 28th చూడాల్సిందే అండి డెఫినెట్గా.
ఓకే
అది ఇప్పుడు అంటే ఇప్పుడు వెరీ చిన్న లేయర్ పాయింట్ అండి అది. కథ it self is మనం నార్మల్గా రాసింది కూడా కాదు ఇది. ఇది ఒక పర్సన్ రియల్ లైఫ్ స్టోరీని మన సినిమాగా చేసాం.
okay
yeah, ఒక director's friend and my friend, mutual friend, ఆయన కథని మనం సినిమాలో చేసాము.
okay
ఈ కథ ప్రతి ఒక్క థర్డ్ పర్సన్ కానీ సెకండ్ పర్సన్ మీకు కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ రిలేటివ్స్ ఎక్కడో చోట మీరు ఈ కథ ఓ మా ఊడికి ఇలా జరిగింది ఇలా జరిగింది అని మీరు వింటారు.
okay
ప్రతి ఒక్కరు రిలేట్ అయ్యే కథ అండి ఇది.
love story.
Yeah
Okay, so like Hariish గారు, మీకు టాలీవుడ్లో this is your third film, right?
third one
So ఎలా ఉంది మీ జర్నీ, ఎలా ఉంది, and why did you choose this movie అంటే ఏం చెప్తారు?
journeys quite good అని చెప్పాలండి. ఎందుకంటే నా ఫస్ట్ మూవీ ప్రేమేష్ కథలు చాలా బాగా, I'm known for the Premesh కథలకే తెలుసు నేను బాగా.
Yes, yeah yeah
and తర్వాత జై గారు, విజయ్ గారు డైరెక్షన్లో చేశాను వైశాఖం అనే సినిమా. సో ఇది ఎందుకు, ఇది గ్యాప్స్ ఎందుకు అంటే నాకు ఉపయోగపడే సినిమా ఇప్పుడు రాలేదండి నాకు. టు be Frank, మంచి కథ అలా రాలేదు.
okay
అంటే అఫ్కోర్స్ మీ ప్రేమేష్ కథల తర్వాత కొన్ని వచ్చినాయి కానీ అప్పుడు నేను చూస్ చేసుకునే మెచ్యూరిటీ నాకు లేదు.
okay
దాని తర్వాత మంచి సినిమాలు నాకు రాలేదు.
okay, so you were waiting for the time.
Yeah అంతే అండి, అంతే అంతే.
Okay, and then ఇంకొక క్వశ్చన్. సో ఈ మూవీకి టైటిల్ మరువతరమా అంటే it's kind of, it's not so easy to forget అన్నట్లు కదా?
కొంచెం కొంచెం కష్టం యా.
ఓకే, సో ఆ టైటిల్ కూడా చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది. సో
ఆ పొయిటిక్ వేలో ఆ టైటిల్కి మీరు కంగ్రాట్స్ చెప్ప అని విన్నాను. చైతన్య మా డైరెక్టర్కే ఇది ఇవ్వాలి.
ఓకే
ఎందుకంటే నాకు ఆయనకి ఎప్పుడు ఫైట్ అయ్యింది ఓన్లీ టైటిల్ దగ్గర మాత్రమే, వేరే ఎక్కడ అవ్వలేదు అన్నమాట.
ఓ, ఎందుకని?
ఇప్పుడు Maruva Tarama అంటే మర్చిపోగలమా అనేది కదా, అది మనం చెప్తే కానీ చాలా మందికి ఇప్పుడున్న జనరేషన్కి తెలియదు అది.
ఎస్, అవును.
సో సినిమా అనేది కొంచెం త్వరగా జనాల్లోకి వెళ్ళాలంటే టైటిల్ ఇంకా బాగుండాలి అని అనుకునేవాడిని నేను. ఎందుకు ఈజీగా అర్థమైతే బాగుంటుంది కదా, పొయిటిక్ వేలో కన్నా ఈజీగా అర్థం అంటే కమర్షియల్ వేలో చూసేవాడిని.
ఓకే
సో డైరెక్టర్ ఎప్పుడు అలా చూడలేదు అనమాట.
ఓకే.
ఎప్పుడు చూడకుండా నేను మార్చను, ఇదే సినిమా ఇదే మంచి టైటిల్ అవుతుంది చూడు అని చెప్తే యాజ్ it is ఇప్పుడు అదే జరిగింది.
ఎస్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కంప్లీట్లీ, వాళ్ళ vision point of view completely different ఉంటుంది కాబట్టి సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేశారు.
అవునండి, అవును అవును అవును.
సో నేను మీకు కొంచెం గ్యాప్ ఇచ్చి మన బ్యూటిఫుల్ గర్ల్స్తో మాట్లాడేస్తాను.
Sure, please.
So yes Athulya, I fell in love with your hairs.
Yes. <laughs> Thank you.
So and trailer చూసిన, you understand Telugu right? So yeah, trailer చూసినప్పుడు మీరు hero and one more person selfie తీసుకుంటారు కదా ఇన్ that trailer. So ఆ సెల్ఫీ తీసుకునేటప్పుడు మీ ఐస్ చూస్తే కనుక you are so blushing అనమాట. ఎంత అంటే ఓ my God, నేను లవ్ చేసే పర్సన్ నా పక్కన ఉంటే like I cannot express that feeling అన్నట్లు. I saw that blush and miracle in your eyes. నిజంగా చాలా బాగా అనిపించింది. So how did you feel?
See, first of all, the character of the film is such that character's name is Anvi.
Okay
She's somebody who believes in true love, and she sticks on to that.
okay.
She takes a stand for it. And as a girl, when you fall in love, how do you feel? Whatever is within will be reflected on your eyes, will be reflected on your face.
Yes yes.
So that's what you saw in the scene.
Okay. So yes, అదే నాకు I didn't feel like it's acting. I just felt it like okay, it's true love, because you showed up in such a cute way, you showed up in such a great way, so that మాకు అసలు అనిపించలేదు, చాలా బాగా అనిపించింది.
No, other thing.
That single moment it's still in front of my eyes actually. చాలా బాగా అనిపించింది.
Thank you.
And so నేను స్టోరీ ఆ ట్రైలర్లో చూపించింది, నేను అర్థం చేసుకుంది ఏంటి అంటే somewhat he denies you or he rejects you. Is it what?
No, I'm not going to say <laughs> that. I can't say that. But then you need to go to the theater and watch the film. Then only I can say. So, but anyway, thanks to the director and the script. It's well written that you just need to do your part as an actor.
Okay. Yes.
Rest of the job is done by the director already. So the characterization is such that she's very soft. She's a very soft character.
అవును.
But at the same time, she's very emotional. But emotional as in, even though she's emotional, she's very clear of her stand for love.
Yes.
So there she doesn't fickle.
Okay.
She's very strong on that.
Okay.
Yeah, so and Anvi means earth.
Anvi. Yes yes yes.
Means earth. So earth means Grounded, stable.
Yeah. <laughs> Yeah.
<laughs> So that's the character about.
Okay.
So,
So, and you worked in Mathu Vadalara, right?
yeah, right.
So, how did this opportunity come to you and how did you feel?
Again, director sir saw Mathu Vadalara, and then I don't know from where he got the idea that I could be placed as Anvi,
ఈ అమ్మాయి చేస్తుంది అని, అంటే Complete
Okay.
because Mathu Vadalara is a very,
contrast కదా దాంట్లో,
Yeah.
very totally different role I did, but somewhere he identified me with the Anvi and I got it. <laughs>
Okay. So మీకు సెకండ్ ఆపర్చునిటీనే కంప్లీట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ వచ్చేసింది, which is rare అనమాట. చాలా మందికి ఏంటంటే ఒక క్యారెక్టర్ వచ్చిందంటే almost same kind of క్యారెక్టర్సే వస్తాయి కదా.
Right. That's very true. That's very true. That's why I'm very thankful to the director, because usually that's what happens. You do a particular role and you have made an impact of that role means then you start getting those kind of typical roles only.
Yes. You yes.
But I've been fortunate enough not to <laughs> get those kind of roles, and fortunate enough to do different roles in films.
Okay. Okay, so tell me one thing. So movie లాస్ట్లో మీ ఇద్దరిలో ఎవరి లవ్ సక్సెస్ అవుతుంది?
రివీల్ చేయొద్దు.
I can't reveal anything at all. So you need to wait till 28th.
So చాలా స్టిక్ అయి ఉన్నారు, అసలు రివీల్ చేయొద్దు అని చెప్పి.
<laughs> Yeah.
How is working with Harish garu?
Hariish Garu, <laughs> very nice. All of them. Hariish was very nice, and many times we don't know we would learn the dialogues though, but we wouldn't know, I would also want to know what the other person's dialogue is, and also he has been very cooperative and very helpful.
Yes. Okay. Okay.
And it was a very joyful set, these two of them, directors <laughs> and all of them. So we had a...
మా కోసం తెలుగులో ఏమన్నా మాట్లాడతారా? ఒక చిన్న dialogue at least from your movie.
From my movie.
Yeah, Telugu.
<laughs> Prema Chinna Chinna, no, <laughs> I forgot.
నువ్వు ఇప్పుడు నన్ను అడిగితే నేను మర్చిపోయాను సడన్గా.
Then Chinna, <laughs> then I'm not able.
Prema చిన్న
Chinna, tell me no. Then first from the trailer, no?
Which one?
Prema Chinna
ప్రతి ఒక్కరి లైఫ్లో
ప్రతి ఒక్కరి లైఫ్లో
లైఫ్లో.
ఒక చిన్న
ఒక చిన్న
ప్రేమ కథ ఉంటుంది.
ప్రేమ కథ ఉంటే.
Cute. <laughs> Thank you. Now moving to Avantika.
Yes.
So first of all, so happy to have you here.
I'm glad.
And yeah, so this is your debut in Tollywood, right?
Thank you so much. Yeah.
Okay, so how is this, like, how did you get this opportunity? I think you cannot speak in Telugu, right?
I cannot speak in Telugu <laughs> for sure.
Okay, okay,
<laughs> But I got this opportunity through audition.
okay,
So I auditioned for this and Chaitanya called me for the meeting, for the look test with Hariish.
okay.
So we had a photo shoot and then we had a conversation about the story and everything. And then he found his Sindhu. <laughs>
Wow. And In the trailer, like when the director reveals your character, it's like very calm going girl, very innocent girl.
Yeah.
And when you turn your face, he asks you something, right? <laughs> So like he kind of proposes you, right? And you
Actually, she is asking her story right now.
Somehow she wants to get the story
<laughs>
<laughs>
out.
Yeah.
She's <laughs>
No, I'm just asking her, like you say, nenu cheppaledu kada, no cheppaledu kada.
Yeah. Yeah. Yeah.
Did you understand that meaning?
Yeah, of course, of course. I need to understand the meaning to portray myself and my character.
Okay.
So, yeah, like, <laughs> what is actually your question? <laughs>
No, ante what I was supposed to ask ante, like of course you understood it for that moment.
Yeah.
And నేను ఇంకొకటి మెయిన్గా అడగాలనుకుంది ఏంటి అంటే, మిమ్మల్ని ఎంటర్ చేసేటప్పుడు the moment you enter, so the
In the trailer, no?
Yeah.
BGM, yeah, in the trailer, I mean to say the BGM, it was like oh my god, mind blowing.
Oh, thank you so much.
నిజంగా ఆ మ్యూజిక్కి మీరు ఇలా ఫేస్ టర్న్ చేసినప్పుడు your hairs and your dress and his looks, oh my god, it's just awesome అనమాట.
<laughs> Yeah. Thank you so much.
And so how eagerly you're waiting for this movie to be coming to the audience?
See, this movie has a piece of our heart, to be really honest.
Yeah.
Like, we all are very emotionally invested.
Yeah.
I mean, everyone is, like, it happens, but in this movie, we are very deeply connected with Chaitanya because he made us fall in love with the story.
Yes.
He made us believe, like, Sindhu can be like that, Rishi is like that, Anvi is like that.
Right.
So we are eagerly waiting and we want to see ourselves, like, how we have portrayed ourselves in that vision. And the music plays the major part, like the
Okay.
Yeah.
Yes.
major part.
And Vijay Bulganin music class.
Yeah, absolutely. Even I am not from here, I'm from North, and I have made the songs, listen to my friends and my family. They keep on humming that song, Padam Paragul.
Padam Paragul.
So, which means it has an impact because music is a language which is understandable by everyone.
Which can break barriers.
Yes.
Yeah.
Yeah.
Which can,
Yeah, yeah.
Yeah.
so that is great.
Okay, how is your chemistry with Hariish?
<laughs> It's cute.
Good.
It's nice. Sometimes he gets over my head, but
<laughs>
<laughs> Okay.
it's fine. Like, it's good.
Okay, so moving on to you, Hariish garu. So, like, మీరు టూ హీరోయిన్స్తో ఇదే ఫస్ట్ కదా? Two heroines, yeah.
అంతే.
So ఎలా అనిపించింది? And that too One person completely non Telugu. <chuckles> So ఎలా అనిపించింది ఇది వాళ్ళతోటి?
అంటే నాకు మలయాళం కూడా రాదండి.
<laughs>
Yeah. No, but he knows some Malayalam words. He'll
yeah! Malayalam And
okay.
keep saying.
కొంచెం తమిళ్ తెలుసు. సో తనతో తమిళ్లో మాట్లాడేవాడిని. తనతో నాకు హిందీ రాదు, ఇంగ్లీష్ వచ్చిరాని ఇంగ్లీష్తో మాట్లాడేవాడిని.
<laughs>
Yeah.
నేనేం చేసేవాడిని అంటే వీళ్ళకి తెలుగు నేర్పించేస్తే మనం కంఫర్ట్ ఫీల్ అవుతాం కదా అని, సో వాళ్ళకి తెలుగులో బూతులు నేర్పించేవాడిని అనమాట.
ఓకే. Oh my God! <laughs> ఏం నేర్పించారు?
చాలా నేర్పించానండి ఎందుకు, కానీ ఇప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళకి గుర్తులేదు లేండి.
అవునా?
సో ఆ పర్టికులర్ టైం మాకు షూట్ వరకు యూజ్ అయ్యేటట్టు మేము మాట్లాడుతున్నాం.
ఓకే. సో ఒక క్వశ్చన్ ఏంటంటే మీకు పర్సనల్గా, అంటే ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, సో లైక్ ప్రేమ ఇష్క్ కాదల్ అనేది I think 10 years ago almost కదా.
yeah అవును. యా
అండ్ then మిడిల్లో ఒక మూవీ చేశారు అండ్ నెక్స్ట్ this one. అంటే అఫ్ కోర్స్ చెప్పారు మీకు నచ్చిన స్టోరీ రాలేదు అని, బట్ ఇంత గ్యాప్ తీసుకుందా, దాని వెనుక రీజన్ స్టోరీ నచ్చకపోవడానికి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందని అంటారు?
కొన్ని స్టోరీస్ నచ్చినాయండి, కొన్ని పిక్ చేసాము మధ్యలో గ్యాప్లో కూడా, కానీ అవి మెటీరియలైజ్ అవ్వలే.
ఓకే.
సో ప్రొడ్యూసర్స్ ప్రాబ్లం రావడం కానీ, లేదంటే డైరెక్టర్ ప్రాబ్లం కానీ, లేకపోతే నేనే ప్రాబ్లం అవి ఉండొచ్చు వాళ్ళకి. సో అలా వెయిట్ చేసి 1 or 2 years ఒక్కొక్క ప్రాజెక్ట్ మీద టైం స్పెండ్ చేసిన తర్వాత క్యాన్సిల్ అయిపోయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో నేను బయటకు వచ్చేయటం లేకపోతే మానేయటం, సో అలా, సో దాని గురించి గ్యాప్ తీసుకున్నాను.
And one more question, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే మనకి అన్నీ కూడా డివోషనల్ సైడ్ లేదా యాక్షన్, కమర్షియల్ ఇలా వెళ్ళిపోతున్నారు కదా. లవ్ స్టోరీస్ అనేది ఆల్మోస్ట్ బ్రేక్ పడిందనే చెప్పాలి. సో మీరు లవ్ స్టోరీ కంబ్యాక్ అనేది లవ్ స్టోరీతో ఎందుకు ఇస్తున్నారు? అండ్ మీకు ఏంటి కాన్ఫిడెన్స్ ఏంటి, లైక్ లవ్ స్టోరీతో వస్తే we will win అని మీరు లైక్ ఏంటి మీకు కాన్ఫిడెన్స్ ఏంటి?
అంటే లవ్ స్టోరీ సినిమాస్ ఎప్పుడు బ్రేక్ పడలేదండి, టు బీ ఫ్రాంక్. ప్రతి సినిమా ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు రైట్ ఫ్రమ్ బ్యాక్ నేను అప్పుడు పుట్టలేదు, మాయా బజార్లో కూడా ఒక లవ్ స్టోరీ ఉంటుంది. అండ్ ఈవెన్ మన సీతారామం ఎంత పెద్ద హిట్ మీకు తెలుసు.
Yeah, couple of years, yeah.
అండ్ ఈవెన్ నిన్న కాక మొన్న రిలీజ్ అయింది Raju weds Rambai, ఎంత పెద్ద హిట్ అయిందో మీకు తెలుసు.
Raju weds Rambai, yes. Yes.
So ఎక్కడ స్టాప్ అయిందండి, ఎక్కడ లేదు.
So
so love స్టోరీకి ఎప్పుడు ఒక జెన్యూన్ లవ్ స్టోరీ చూపిస్తే అది 100% హిట్ అవుతుంది, 100% ఆడియన్ ఓన్ చేసుకుంటాం.
yes.
So love story comeback అంటే లవ్ స్టోరీతోనే రావాలని లేదు, టు బీ ఫ్రాంక్, అలా అని లేదు. బట్ ఏంటంటే ఈ స్టోరీ పర్టికులర్గా ఈ ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేసిన పర్సన్ ఉన్నారో ఆయన మేము దగ్గరగా చూసాం కాబట్టి ఈ పర్టికులర్ స్టోరీ ప్రతి ఒక్క లైఫ్లో జరుగుతుంది, జరిగి ఉన్నాయి అంటే మేము ఎప్పుడైతే అనుకున్నామో, అనుకున్న తర్వాత మేము ఇలా పలానా స్టోరీ చేద్దాం అనుకుంటున్నాము, ఇది ఇలా ఉంటుంది లైన్ అంటే, అరే సేమ్ ఇదే నా ఫ్రెండ్కి జరిగిందిరా బాగుంది, సేమ్ ఇదే నా కజిన్కి జరిగింది అని ఒక్కొక్కళ్ళు స్టార్ట్ సేయింగ్ వాళ్ళ స్టోరీస్ అనమాట, Related to this ఇవన్నీ.
Okay. Okay.
So మేము కరెక్ట్ అయితే we are in the right track అయితే, సో మనం కంపల్సరీ ఇలాంటి ఒక జెన్యున్ లవ్ స్టోరీ చెప్దాము అని స్టార్ట్ చేసింది.
ఓకే. అండ్ మీరు ఇందులో సాఫ్ట్వేర్, మేబీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కదా, మీ డ్రెస్సింగ్ చూసి గుర్తుపట్టాను నేను.
అవును అవును అవునవును.
And Rohini ma'am like your మదర్గా act చేశారు కదా, so how is your experience with her?
yeah yeah అబ్బో, నేను ఫస్ట్ టైం చాలా భయపడ్డాను.
Okay.
Yeah, ఎందుకంటే నాకు నాని గారి ఫస్ట్ సినిమాలో
First movie కాదు, మదర్గా చేస్తారు.
Nani గారికి మదర్గా చేశారు కదండి, అది ఇది అలా మొదలైంది.
అవును. Yeah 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 yeah.
అక్కడి నుంచి I'm very big fan of her.
Okay
చాలా అంటే ఒరిజినల్గా మా మదర్లానే ఉంటారు.
కదా, అలానే అనిపిస్తారు.
యా,
అవును.
Yeah.
Even మీ బాండింగ్ కూడా, మీరు వెళ్ళి అమ్మ నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నానంటే ఏమంటారు, లైక్ చాలా క్యూట్ అనిపించింది.
అవును అవును అవును
సో మీ ఎక్స్పీరియన్స్తో కూడా తనతోని you felt.
యా, she very senior అండి, very senior.
Yeah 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 yeah. అవును
మనం ఏ తప్పు చేసినా మళ్ళీ అంటారు.
అవును.
కొంచెం అక్కడ మాత్రం కొంచెం చైతన్య బాగా మంచి కేర్ తీసుకుని చేశారు.
ఓకే. సో చైతన్య గారు మీ ఫ్రెండా అండి?
యా, మా seniors.
Okay okay okay, done done done.
yeah,
So ఎన్ని క్వశ్చన్స్ అడిగినా మీరు మాత్రం స్టోరీ రివీల్ చేయడానికి అసలు 0% కూడా చాలా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఆ పాయింట్ మీద ఉన్నారు.
వద్దండి.
అండ్ సో ట్రైలర్ తోటి, మ్యూజిక్ తోటి, and even I read the comments, I don't know whether you read it or not in the trailer, BGM కావచ్చు, and especially you Avantika, like few people commented, at 1 minute 26 seconds, the heroine entry is like,
Yeah, 1 minute. They marking the time.
<laughs>
yeah, even
Yeah,
Yeah.
timing they are marking.
Yeah.
So like people are eagerly waiting, including me. So November 28th, Maruva Tarama is going to become super duper blockbuster commercial hit అవ్వాలని నేను మనస్ఫూర్తిగా
Best.
thank you అండి, thank you so
Thank
Oh, thank you
కోరుకుంటున్నాను.
much,
so much.
you, thank you.
thank you so much.
Thank you so
and success మీట్లో మళ్ళీ
మళ్ళీ కలుద్దాం.
Yeah.
నేను వచ్చి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలి, అప్పుడు మీరు చెప్పాల్సిన అవసరం లేదు స్టోరీ,
Sure, sure.
యా యా
because ఆ టైంకి నేను చూసేసి ఉంటాను కాబట్టి.
Right, right.
So yes, మీరు మన ఆడియన్స్ కోసం చెప్పాలి and why people should go and watch this film అంటే ఒక్కొక్కరు చెప్పండి.
Why audience should watch? Because it's very relatable. It's a very refreshing love story.
Okay.
Just feel free, go enjoy. It's a theater experience film, so you have to go to the theater and watch it. It's a very light film. It's light, it's refreshing.
Yes,
You can fall in love, get out of love, do whatever you want, but it's nice.
Okay.
So, and the music, it's very relatable, and it's,
చాలా చాలా relate అవుతారండి, డెఫినెట్గా చాలా రిలేట్ అవుతారు. అండ్ మీకు సినిమా చూసినంతసేపు ఒక సినిమాకి వచ్చామా అని ఉండదు. మీకు చాలా హాయిగా ఒక మనం ఇలా కూర్చున్నప్పుడు కాన్వర్జేషన్ మాట్లాడుకుంటూ ఉంటాం, అలా మీకు సినిమా అవుతూ ఉంటుంది అనమాట.
యా, అవును, అదైతే I got that feeling
Yeah yeah
Yeah, it's actually, very, very sweet love, it's not corrupted, it's organic.
actually. Yeah.
You know how you feel as a girl, it's presented as it is on the film. So it's very relatable.
Okay.
Audience will definitely love it.
Yes, and title, music, beautiful Athulya and Avantika and then Hariish obviously.
Maruva Tarama. <laughs>
So Hariish, మీరు చెప్పండి. యా, మీరు చెప్పండి, లైక్ మీ పాయింట్ కూడా అదేనా?
yeah, అదే అండి, చాలా. యా, నా పాయింట్ అది. ప్రతి ఒక్కళ్ళు రిలేట్ అవుతారు. ఒక మంచి సినిమా అలా కాకుండా ఒక మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. అంటే సినిమా అంటే ఒక పెద్ద పెద్ద డైలాగ్స్ సినిమాటిక్ వేలో కాకుండా ఒక పర్సన్ లైఫ్ జర్నీ చూస్తారన్నమాట.
ఎస్, అవును. అండ్ ఇందులో ఓన్లీ లవ్ స్టోరీయే ఉందా? Can we expect some comedy or kind something as
Yes.
Yes, yes,
such?
Yes, of course.
Comedy అంటే సెపరేట్ ట్రాక్స్ ఏమి ఉండవండి, బట్ ఆ జర్నీలోనే మీకే మేము చేసేదానికి నవ్వుతారు అంతే. యా, ఒక మీ ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది.
Okay. Okay, నాకు అసలు ఆ ట్రైలర్ చూసినప్పటి నుంచి ఉంది నా ఫేస్లో smile.
అది ఆ స్మైల్ Entire movie వరకు ఉంటుంది.
Yes, I got it. Thank you. And Avantika, coming to you. So what would you tell the audience or why should they go and watch this movie?
yes. Please watch our film. It's a heart-wrenching story. It will give you tears. It will make you feel vulnerable. It will make you feel sad and happy at the same time. So I think that that's a lot of emotion which is going to come in this movie.
Yes.
And people should go and encounter that and see our work.
Okay.
Yeah.
And our Telugu audience is already showing so much love on you. And yes, so our Telugu people are so kind and so attractive to show love and support to give on you.
<laughs> Oh, please accept me. <laughs> Yeah.
Not only you, but whichever this script or the story that audience like, no, they'll just take you to the next level.
Yeah, yeah.
No
Yeah, yeah,
Right.
doubt about it.
absolutely, absolutely.
No doubt.
I agree.
డెఫినెట్గా.
Yeah. So wishing you and once again very all the best, and very soon we should all meet in the success meet.
Sure.
Yes yes, touch wood.
Yes, sure.
Yes.
Amen. <laughs>
Yeah. So చూసారు కదండి, ఇది ఇవాళ మనం మన బ్యూటిఫుల్ ఒక కపుల్ కాదు యాక్చువల్లీ ముగ్గురు ఉన్నారు కాబట్టి. సో Maruva Tarama టీమ్ తోటి మనం చేసిన ముచ్చట్లు అండ్ చాలా ట్రై చేశాను వాళ్ళ దగ్గర నుంచి స్టోరీ కొంచెం అన్నా లాగడానికి, బట్ ముగ్గురు కూడా ఒక్క పాయింట్ మీదే స్టిక్ ఆన్ అయి ఉన్నారు, ఎవరు బయటపడలేదు including Avantika. So yes, definitely November 28 సినిమాస్లో రిలీజ్ అవుతుంది మన మరువతరమ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. నేను ట్రైలర్ చూశాను అండ్ మీరు కూడా ఆల్రెడీ చూసారు. మీ వాల్యుబుల్ కమెంట్స్ని అండ్ అలాగే మీ లవ్ సపోర్ట్ అంతా కూడా ఇస్తున్నారు కాబట్టి definitely go and watch in theatres only. And next success మీట్లో మళ్ళీ కలుద్దాం.